అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా రెండు వేల ఇరవై ఐదు కొత్త ఆంగ్ల సంవత్సరంలోకి ప్రవేశించాము. ఈ సంవత్సరం ఈ మకర రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. వీళ్ళకి ఆదాయం ఎనిమిది ఉంటే వ్యయం పద్నాలుగు ఉంది, రాజపూజ్యం నాలుగు ఉంటే అవమానం ఐదు ఉంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మకర రాశి వాళ్ళకి గ్రహగతులకు పరంగా చాలా ఆసక్తికరమైన కాంబినేషన్ కూడా వస్తుంది. అంటే ఏంటంటే శని మీ తృతీయ స్థానంలో సంచరిస్తూ మీ సాహసము, ధైర్యము, పట్టుదల పెంపొందించుకునేలా చేస్తాడు. అయితే రాహువు తృతీయ ద్వితీయ స్థానాల్లో సంచరించడం వల్ల కొంచెం గందరగోళం, అనిశ్చితమైన పరిస్థితి కూడా మీకు ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇంకా గురువు పంచమంలోనూ షష్టమ స్థానాల్లో సంచరించడం వల్ల విద్య, ప్రేమ, సంతానం విషయాల్లో మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. కేతు భాగ్యస్థానంలోనూ అష్టమ స్థానంలోనూ సంచరించటం వల్ల ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. అయితే అనుకోని ఖర్చులు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. రవి చంద్ర గ్రహణాల వల్లను ఈ గురు శుక్ర మౌఢ్యములు కూడా ఈ సంవత్సరం మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తాయని చెప్పక తప్పదు. ఈ గ్రహ సంచారాలు, గ్రహణాలు, మౌఢ్యముల కలయిక వల్ల ఈ కాంబినేషన్ అంతా చూసుకుని ఫలితాలు చెప్పవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోక తప్పదనే చెప్తోంది. అయితే వాటిని అధిగమించే శక్తిని కూడా మిగతా గ్రహాలు మీకు సపోర్ట్గా ఇవ్వటం వల్ల మీరు ఖచ్చితంగా అంతిమంగా విజయం సాధిస్తారు. ఈ రాశి వాళ్ళకి, స్త్రీ పురుషులకి సంవత్సరం అంతా కూడా యోగకాలంగానే చెప్పవచ్చు. స్వయం శక్తితో, మేధస్సుతో ధనం సంపాదిస్తారు. మీకు జరుగుతున్న అన్యాయాన్ని పరోక్షంగా ఎదుర్కొంటారు. మాటలు తక్కువ, చేతలు ఎక్కువగా చేసి మీరు ప్రాక్టికల్ మ్యాన్ అని నిరూపించుకుంటారు. విభేదాలను మనసులో దించుకుని మీ ఇబ్బందులకు కారణమైన వాళ్ళని సరైన విధంగా సరైన స్థానంలో పెట్టి మీ పని నెగ్గించుకోండి. మీ పద్ధతుల్లో, మీ మనస్తత్వంలో కూడా మార్పులు రావడానికి పక్క వాళ్ళ ప్రవర్తనే కారణమవుతుంది. కాబట్టి ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి మీ పని నెగ్గించుకోండి. ఇతరులు అనుసరిస్తున్న పద్ధతులు సరైనవి కావని మీరు నమ్మినా అవి సక్రమమైన ఆర్థిక ఫలితాలు ఇవ్వటం వల్ల మీకు అంతర్గతంగా కొంత నిరాశ కలిగించినప్పటికీ నిజాయితీనే పరమార్థంగా ఫలితం ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో కూడా నలుగురు నడిపించే బాటతో పాటు మీ మనస్సాక్షి చెప్పినట్టుగా వినటం వల్ల మీ విజయం మీ వశమవుతుంది. ఇష్టం లేకపోయినా మీరు చట్టబద్ధంగా అందరికంటే అధికంగా లబ్ధి పొందుతారు కాబట్టి మిగతా వాళ్ళు దాన్ని తట్టుకోలేక అనవసరమైన వ్యాపకాలు మీ మీద వేస్తారు. ఆదాయపరంగా పురోభివృద్ధి కలుగుతోంది మీకు. ఉపాధి అవకాశాలు కూడా ఏర్పడతాయి. దీనివల్ల పక్కన వాళ్ళ కళ్ళు కుట్టినట్టు అవుతుంది. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. వాహన సౌఖ్యం కూడా కలుగుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా వస్తాయి. పేరు ప్రతిష్టలైతే పెంచుకోగలుగుతారు. అనేక అవకాశాలను సద్వినియోగం చేసుకోవటానికి కూడా ఈ కొద్దిగా ఈ సోమరతనము, మీకున్న అలవాట్లు మార్పు తీసుకురావటం తప్పనిసరి అవుతుంది. అలాగే సంతాన పురోభివృద్ధి కూడా బాగుంటుంది. స్త్రీ సంతానం అయితే మరిన్ని విజయాలు సాధిస్తారు. వ్యాపారానికి, పరపతికి, పలుకుబడికి అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి గొప్ప అవార్డులను కూడా పొందే అవకాశం ఈ సంవత్సరం మీకుంది. వైవాహిక సంబంధం విషయాల్లో అనిశ్చిత స్థితి తొలగిపోతుంది. విశేషించి ఈ రాశి స్త్రీలకు సంబంధించిన అంశాలు పరిష్కారం అవుతాయి పూర్తిగా. స్థాయి లేని వ్యక్తులను చేరదీసి ఆదరించే అవకాశం కూడా మీకు వస్తుంది. అందులోనూ మీకు తప్ప మరెవరికీ తెలియనటువంటి విధంగా మీరు వాళ్ళకి ప్రోత్సహించి వాళ్ళని చేరదీస్తారు. అలాగే స్థిరాస్తులు కూడా కొనుగోలు చేస్తారు. ఉన్నత ఆస్తుల విలువ రెట్టింపుని దాటిపోయే అదృష్టం కూడా మీకు కలుగుతుంది. తాత్కాలిక వ్యాపారాలు లాభిస్తాయి. కళా సాహిత్య రంగాలలో వ్యక్తులతో విరోధం కొద్దిగా చికాకు కలిగిస్తుంది. సంస్థ లాభాలతో నడుస్తున్నప్పటికీ న్యాయపరంగానూ సౌకర్యాలు పెంచబడవు మీకు. దీని కొరకు కూడా మీరు పోరాటం అంటే ఏంటంటే మీ మినిమం అవసరాల కోసం కూడా సంస్థతో పోరాడాల్సిన అవసరం వస్తుంది. కొంతవరకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. గృహంలో మార్పుల పట్ల శ్రద్ధ ఎప్పుడూ లేని విధంగా చూపిస్తారు. జీవితానికి సంబంధించిన ముఖ్య విషయంలో ఎదుటి వాళ్ళ అభిప్రాయం తెలుసుకోలేకపోవడం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. మీ సృజనాత్మకత శక్తికి నుంచి గుర్తింపు లభిస్తుంది. మీకు సన్నిహితులైన వ్యక్తులు రాజకీయంగా ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. కొనుగోలు చేసిన భూములకు మంచి విలువ అయితే కనుక ఈ సంవత్సరం వస్తుంది. విదేశీయాన ప్రయత్నాలు కూడా ఫలించడానికి మంచి అనుకూలమైన గ్రహస్థితి ఉంది. చిన్న చిన్న అవకాశాలను జాగ్రత్తగా వినియోగించుకుంటారు. దూరదృష్టితో కొనుగోళ్లు, అమ్మకాలు కొనసాగిస్తారు. ఇకపోతే ఒకే సమయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో చేయాల్సి రావటం వల్ల ఈ ఫైనాన్షియల్ బర్డెన్, ఆర్థికపరమైన ఒత్తిడి అయితే కొద్దిగా పెరుగుతుంది. దానివల్ల జరిగేది శుభకార్యమే కాబట్టి మనసులో సంతృప్తి అయితే మిగులుతుంది. కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు, అనైక్యత ఉన్నవి కూడా కొంతవరకు సమస్య పోతాయి. కొత్త ఉత్సాహపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ వ్యూహ ప్రతి వ్యూహాలను మార్చుకుంటారు. రుణాలు తీరుస్తారు. కొన్ని రుణాలు ఉద్దేశపూర్వకంగానే తీర్చరు. గతంలో మీరు కొనుగోలు చేసిన వస్తువుల విలువ బాగా పెరుగుతుంది. అయితే ఇది స్వల్పంగా వివాదాస్పదమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. క్రమశిక్షణ పాటించి శ్రమించి ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవలసిన పరిస్థితి, బాధ్యత మీ మీద ఉంది. కుటుంబ సభ్యులతో ఆత్మీయత, అనురాగం కూడా పెంపొందించుకోండి. బంధాలు, అనుబంధాలు మరింత బలపడేటువంటి సావకాశం, గ్రహ అనుకూలత ఉన్నది. మహత్తరమైన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు ఈ సంవత్సరం. టెండర్లు కానీ సబ్ కాంట్రాక్టర్లు కానీ మంచి అనుకూలమైనవి అవుతాయి. నిర్ణయాలు తీసుకోవడంలో ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చేయొద్దు. అంది వచ్చిన అవకాశాన్ని గట్టిగా పుచ్చుకోండి. గట్టి పోటీ ఎదురయ్యే ప్రతి విషయాన్ని ఎక్కువ శ్రద్ధ వహించి దాన్ని చేజార్చుకోకుండా పట్టుకోండి. ఎక్కువ కాలం వేచి ఉండటం వల్ల మంచిది కాదని గ్రహించండి. కొత్త విధులు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఏ ఉన్నత స్థితి కొరకు మీరు అనేక రోజులు శ్రమిస్తారో అదే ఉన్నత స్థానాన్ని ఏమాత్రం శ్రమించిన వ్యక్తులు ప్రయత్నించడం కూడా మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆందోళన కూడా కారణమవుతుంది. వాహన సౌఖ్యము, చక్కగా గృహ సౌఖ్యము, వస్తువులు, ఆభరణాలు ఈ అవకాశాలని చక్కగా పొందుతారు. ముఖ్యమైన పోటీలో అతి కష్టం మీద నెగ్గుతారు. విజయం సాంకేతికపరమైనదిగా అనిపిస్తుంది. ప్రత్యర్థి వర్గంలోని వారు మీకు బాగా లాభిస్తాయి. ఆర్థికంగా ఉన్నత భావం చాలా మెరుగు పెంచుకుంటారు. నూతనంగా రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. కానీ మీరు చేసే ఈ రుణాలు మీ అభివృద్ధి కోసమే కాబట్టి ఆ పెట్టుబడి వల్ల మీరు బాధపడాల్సిన అవసరం లేదు. శారీరకంగాను మానసికంగాను అధిక శ్రమకు గురి చేసే కార్యక్రమాలు మీరు ఈ సంవత్సరం చేస్తారు. ఉన్నత స్థానాలలోని వారు, అధికారులు, రాజకీయ అధికారం కలిగిన వాళ్ళు మీకు సన్నిహితంగా ఉంటారు.
పరిచయాలను ఉపయోగించుకోవడంలో ఈ సంవత్సరం మీరు విజయం సాధిస్తారు. మీ రిలేషన్సే మీకు అండగా ఉంటాయి. సంవత్సర ప్రారంభంలో ధన వ్యయం, సహాయ సహకారాలు ఈ రెండూ కూడా ఎక్కువగానే ఉంటాయి. కఠినమైన నిర్ణయాలు కూడా అమలుపరిచేటువంటి సావకాశం ఈ సంవత్సరం ఉంది. చాలా విషయాల్లో మీ ఊహకు అనుగుణంగా వ్యక్తులను దూరంగా ఉంచటం సరైనది కాదు అన్న విషయం తెలుసుకుంటారు. గతంలో భయపెట్టిన కష్టాలు ఒక్కసారి మబ్బుల్లాగా విడిపోతాయి. విచారంలో ఉన్న అన్ని అంశాలపై మీ అపోహలు బూటకం అని తేలిపోతుంది. పెద్దవాళ్ళు ఏ ఆరోగ్యం గురించి అయితే మీకు జాగ్రత్తలు చెప్పారో అదే జాగ్రత్తలు మీకు మంచి సత్ఫలితాన్ని, వాటి వల్ల మంచిని పొందుతారు. పుస్తక ప్రచురణలో కానీ, ప్రింటింగ్ రంగంలో కానీ, సాహిత్య, సాంస్కృతిక, కళా సంబంధ అంశాల్లో కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. పేటెంట్ హక్కుల వంటివి లిఖితపూర్వకంగా వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో నూతనమైన విధానాలు అమలు చేసి ప్రయోజనాలు లభిస్తాయి. ప్రజా సంబంధాలపై ఆధారపడి వృత్తి ఉద్యోగులైన వారికి అనుకూల ఆర్థిక పరిణామాలు పొందుతారు. ఇకపోతే నూతనమైన బాధ్యతలు, నూతనమైన సౌకర్యాలు, నూతన అధికారాలు కూడా మీకు లభిస్తాయి. చేసిన పొరపాట్లను మాత్రం మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. మంచి పని అయినా ఎక్కువ మందికి ఇష్టం లేనిది అయినప్పుడు ఆ పనులు మీరు విరోధం కొని తెచ్చుకోవటం కోసం చేయవద్దు. ఇతరుల నుండి అధిక స్థాయిలో ప్రయోజనాలు, కృతజ్ఞతలు వంటివి ఆశించకుండా మీ పని మీరు చేసుకెళ్ళండి. ఆచార వ్యవహారాలు, మమతానురాగాలు ఇవన్నీ కూడా వృద్ధి అందుతాయి, మీకు అనుకూలిస్తాయి. వ్యాపార సమయం కొద్దిగా ఇబ్బందికరంగా వస్తుంది. మిమ్మల్ని అనుసరించి మీ సలహాలు విని ఎంతోమంది బాగుపడతారు, జీవనోపాధి ఏర్పరచుకుంటారు. దాని ద్వారా మీకు అనుకూలమైన వర్గాన్ని ఏర్పరచుకోవడంలో కొంచెం మీరు శ్రద్ధ వహిస్తే మీరిచ్చిన సహాయం వల్ల, సలహాల వల్ల వృద్ధి పొందిన వాళ్ళే మీ జీవితంలో మీకు ఎంతో అండగా నిలుస్తారు. కనుక పరోపకారమిదం శరీరం అనే బాధ్యతలో అది మీకు ఈ సంవత్సరం అంతా అనుకూలించి మీకు అందరి ప్రశంసలతోనూ అందరి ఆదరణతోనూ ఒక ఉన్నతమైన గౌరవ ప్రతిష్టలు సంపాదించుకునే సంవత్సరంగా ఈ సంవత్సరం మిగిలిపోతుంది. కాబట్టి మీ అందరికీ హార్దిక శుభాభినందనలతో ధన్యవాదాలు.